అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జూన్ మాసం 5వ తేదీ గురువారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారికి సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో అవగాహనతో ముందుకు సాగుతారు. ఆర్థికంగా ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి కలదు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఎంత కృషి చేస్తే అంత ఫలితం వెలువడుతుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. మిశ్రమ ఫలితాలు వెలువడిన కీలక సమయాలలో బుద్ధిబలంతో నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు. అదేవిధంగా విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధుమిత్రులతో విభేదాలు తొలగున అధికారులతో జాగ్రత్త వహిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త అవసరం. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున దైవబలం రక్షిస్తుంది. సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. గతంలో కాని పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. మీకు కొత్త బాధ్యతలు ఏర్పడిన ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. ప్రణాళికతో ముందుకు సాగుతారు. ముందు చూపుతో వ్యవహరిస్తారు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేస్తారు. అదేవిధంగా మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. గత అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తొలగున, అనారోగ్య సమస్యలు తొలగున, బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. ఆటంకాలు తొలగున, ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. ప్రారంభించబోయే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. తోటివారి సహకారం లభిస్తుంది. మానసిక బలం తగ్గకుండా చూసుకుంటారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. తెలివిగా వ్యవహరిస్తారు.
మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. స్థిరమైనటువంటి బుద్ధితో వ్యవహరిస్తారు. ఉద్యోగంలో ఉన్నత స్థితి ఏర్పడుతుంది. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. కీలక విషయాలలో మొహమాటాన్ని తెరచేయనీయవద్దు. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. చంచల స్వభావాన్ని రానియవద్దు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. ప్రారంభించినటువంటి పనులు త్వరగా పూర్తి చేస్తారు. విజయాన్ని అందుకుంటారు. బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. వ్యాపారంలో ఆర్థికంగా ఎదుగుతారు. విజయ అవకాశాలు ఎక్కువగా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో చేసే పనులు అనుకూలిస్తాయి. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. నూతన పద్ధతులను తెలుసుకుంటారు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. సమాజంలో పేరును సంపాదిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. తోటివారి సలహాలు అనుకూలంగా మారున. అదేవిధంగా మీ యొక్క ప్రవర్తనకు మంచి అనుకూలత ఏర్పడుతుంది. శత్రువులతో జాగ్రత్త వహిస్తారు. సమయాన్ని వృధా చేయవద్దు. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగున. వ్యాపారాన్ని విస్తరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. చేపట్టినటువంటి వ్యవహారాలు సజావుగా సాగున. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. అదేవిధంగా ఆత్మీయులతో ఉన్నటువంటి వివాదాలను పరిష్కరిస్తారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక వ్యవహారంలో సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన ఇష్టకార్యసిద్ధి ఏర్పడుతుంది. వ్యాపారంలో ఆకస్మిక లాభాలు ఏర్పడిన విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణ విషయంలో ఆలోచనలు కార్యరూపం దాల్చిన నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన బంధుమిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. నిరుద్యోగులకు అనుకూలత ఏర్పడుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చిన అదేవిధంగా వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఖర్చుల విషయంలో కొంత ఆచితూచి వ్యవహరిస్తారు. నూతన పరిచయాలు ఏర్పడిన ఇతరులతో జాగ్రత్త వహిస్తారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిన అదేవిధంగా పాత రుణాలను తీర్చే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకత తగ్గుతుంది. ఉద్యోగమున సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. చిన్ననాటి మిత్రుల నుంచి ఆసక్తికరమైనటువంటి సమాచారం లభిస్తుంది. అవసరానికి ధనం చేతికి లభిస్తుంది. వ్యాపార ఉద్యోగాలలో స్వంత నిర్ణయాలు మేలు చేస్తాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. మిత్రులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా అనుకూలంగా ముందుకు సాగుతారు. ధన వస్తు వాహన లాభాలు ఏర్పడిన సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. కుంభరాశి వారికి సూర్య ఆరాధన శుభప్రదం.
అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.